అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంది అనడానికి మీకు గతంలో ఇప్పటికీ ఉన్నటువంటి వ్యత్యాసాలు వాటి గురించి మీకు కొన్ని క్లుప్తంగా వివరించాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. గతంలో మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు, నలభై రెండు పార్లమెంటు స్థానాలు ఉండేవి. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు, పదిహేడేమో ఎంపీ స్థానాలు అంటే పార్లమెంటు స్థానాలు విభజించబడ్డాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలుగా విభజించబడటం అనేది జరిగింది. ఇది జరిగిన అనంతరం ఇక్కడ పరిస్థితి ప్రభావాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరుకి ఏర్పడ్డాయి, కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందనే మాటకు ఇక్కడ మీకు కొన్ని సూచనలు చెప్తాను. రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట ముఖ్యమంత్రిగా గెలిచి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ప్రస్తావన సాగించేటువంటి తరుణంలో ఎక్కడైతే ఎమ్మెల్యేలుగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీలు చేశారో దానిలో అరవై ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ నుండి కొన్ని ఏవంటే ఇల్లీగల్ యాక్టివిటీషన్స్ కొన్ని అమల్లోకి వచ్చాయి. అంటే అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా ఉన్నాయి, కానీ ఎప్పుడైతే రాష్ట్రాలు విడిపోయిన తర్వాత వీటికి తావుండదులే అనుకునేటువంటి క్రమంలో ఇవి ఇంకా ఉధృతంగా జరిగేటువంటి కార్యక్రమాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అదేంటి అంటే గుట్కా ఒకటి, మట్కా, గంజాయి, గ్రావెల్, గ్రానైట్, నాటుసారా, బెల్ట్ షాపులు, శాండు, ఇలా ఒకటని కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇల్లీగల్ యాక్టివిటీషన్స్ మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా విచ్చ విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి తరుణాలు మనం చూస్తూ ఉన్నాం. అట్ the same time తెలంగాణలో కూడా ఇదే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఇదే ఈ గుట్కా, మట్కా, గంజాయి, గ్రావెల్ వీటన్నిటి మీద లేస్తే పొద్దున్న లేస్తే ఒకటే, మీరు గుట్కా అమ్ముతున్నారు, దానిలో మోసాలు జరుగుతున్నాయి, ఈ విధంగా ప్రతిదాన్ని ఎత్తి చూపి అప్పుడు అధికార పార్టీని ఇబ్బందుల్లో పెట్టినటువంటి తరుణాలు కూడా మనం చూసాం. ఎందుకంటే ఒక వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి ఈ విధంగా కొంతమందిని పోషించడం కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఈ విధంగా అన్ని అక్రమాలకు పాల్పడుతుందని అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలే. కట్ చేస్తే తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఉన్నటువంటి ఏవైతే వాళ్ళు అప్పుడు వాళ్ళ ప్రచారాల్లో ఉపయోగించినటువంటి అస్త్రాలు ఏవైతే ఉన్నాయో గుట్కా, మట్కా, గంజాయి, గ్రావెల్, గ్రానైట్, నాటుసారా, బెల్ట్ షాపులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా వాటికి రెట్టింపు అయ్యాయి కానీ ఎక్కడ తగ్గలేదు. ఎందుకు ఇంకా తగ్గలేదని అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు కాను నూట యాభై ఒక్క స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం అనేది జరిగింది. అయితే ఇంకా ఈ ఈ అక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఇంకా దానంతకి డబల్ అయ్యాయి కానీ ఎక్కడా తగ్గినట్టుగా కూడా ఏమీ లేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నది ఎవరు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. వీళ్ళు ఆ గురువిందంట తన కింద ఉన్నటువంటి నలుపు చూసుకోదంట. గతంలో వాళ్ళు చేసిందే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఇదే విషయాన్ని ఎత్తి ప్రచారంలో ప్రతి ఒక్క విషయాన్ని బాగా వాడుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దీన్నైనా కానీ వీళ్ళు అరికట్టారా? లేదు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి నూట అరవై స్థానాలు గెలుచుకున్న తర్వాత ఇంకా దీనికి డబల్ అవుతున్నాయి. అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ముప్పావు శాతం, అది పావలా శాతం జరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అది అర్ధ రూపాయి శాతానికి పెరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉన్నాయి. అంటే వీటన్నింటినీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనుచరాగానం చేస్తున్నటువంటి ఆక్రమణలుగా ఇవన్నీ ఈ ఆక్రమాలు మరి ఇట్లాంటి చేస్తున్నటువంటి అక్రమాలు అరికట్టాల్సిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యే గారి ఆధీనంలో ఉంటుంది. కానీ చేయలేరు. ఎందుకంటే ఎప్పుడైతే ప్రతిపక్షంలో ఉన్నారో ప్రతి ఒక్క నియోజకవర్గం మొత్తం మీద కూడా ఉన్నటువంటి గ్రామాలు ఎన్ని ఉంటాయో ఆ అన్ని గ్రామాల్లో ఒక క్యాడర్ అనేది ఏర్పరచుకోవాలి. కాబట్టి కమ్యూనిటీల పరంగా విభజించి పాలించాలి అనే తత్వాన్ని అవలంబించి ఇక్కడ వాళ్ళని మేలు చేయాలా వాళ్ళకి వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకు మేలు చేస్తేనే మనకు రేపటి రోజున వాళ్ళు మనకు కార్యకర్తలుగా ఉంటారు అనేటువంటి క్రమంలో వీళ్ళు కింద స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఈ చేస్తున్నా కానీ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేయలేని పరిస్థితి.
ఇది ఎంతకాలం జరుగుతుంది? ఇప్పుడు ఇది జరుగుద్ది, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే హండ్రెడ్ పర్సెంట్ అది కంప్లీట్ చేస్తుంటది. ఇలా ఇలా ఎంతకాలం అంటే దీనికి బ్రేక్ లేదు. ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఎవరికి రావాల్సింది వాళ్ళకి వస్తుంటే వాళ్ళకి సరిపోతుంది. అలానే జరుగుతూ ఉంది కదా. పోలీసు వాళ్ళు ధైర్యం చేసి ఎవరన్నా గుట్కా వాళ్ళని కానీ మట్కా వాళ్ళని కానీ గంజాయి వాళ్ళని కానీ పట్టుకుంటే విత్ ఇన్ టెన్ మినిట్స్ లో ఫోన్ వెళ్ళిపోద్ది పోలీస్ స్టేషన్కి. వాడు మావాడే వదిలేసాయి. ఎంతకాలం ఇది? ఎక్కడ పోలీసుల్ని సక్రమంగా పనిచేయనిస్తున్నారు? ఇవాళ పోలీసులు మొన్న ఈ మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడిగా ఒకే మాట మీద ఉండి ఆ ధర్నా చేయాలి అని చెప్పేసి ఆలోచనతో కూడా పూనుకొని ముందుకు వచ్చారు కదా. అదే కైనా జరిగితే పరిస్థితి ఏంటి అంటే మన కింది స్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు అన్యాయాలకు మీరు అడ్డుకట్ట వేయలేరు. కాగా మీరు కాచి కాపాడుకుంటా వస్తున్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలిసినటువంటి విషయమే. ఇది మంచిదే కాదంటలేదు, కానీ మీ క్యాడర్ని కాపాడుకునేటువంటి క్రమంలో అట్ the same time మీ మీద ఉన్నటువంటి విశ్వాసం నియోజకవర్గ ప్రజల్లో ఏ ఒక్కరి దగ్గర పోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది కదా. ఇంతటితోనే పోదు కదా. మన ఈ మధ్యకాలంలో తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో చూసాం, ఒక అతను ఫ్లాకార్డ్ పట్టుకుని రోడ్డు మీద కూర్చున్నాడు. మా బైకులకు కానీ ప్రతి ఒక్క దానికి కానీ మాకు ట్యాక్స్ వేస్తున్నారు, అన్నీ మేము కడుతున్నాము, భరిస్తున్నాము, కానీ ఈ రోడ్లు మొత్తం గుంతలు పడి ఉన్నాయి, మాకు ఎవరు కట్టాలి ట్యాక్స్ అని చెప్పేసి నడి రోడ్లో ప్లాకార్డు పట్టుకొని కూర్చున్నాడు. నిజమే కదా అతను అడిగింది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, విస్తుపోయేటువంటి విషయం అది. ఇలా ఎంతమంది ముందుకు రావాలా అట్లా అంటే మనకు సమగ్రమైనటువంటి పరిపాలనా విధానాన్ని అవలంబించేటువంటి క్రమంలో కొన్ని ఇలాంటివి జరుగుతాయి, కాదనటం లేదు. కానీ ఇది ఎక్కడైనా కానీ కొంచెమైనా కానీ కట్టడి చేయకపోతే ఇది ఇలాగే సాకుంటూ పోతుంది. పత్రికా ముఖంగా కానీ మీడియా పరంగా కానీ ఎవరన్నా పనిచేయాలన్నా కానీ ఎట్లా చేస్తారు, ఏ రకంగా చేస్తారు? వాళ్ళకి ఒత్తిళ్లు ఉన్నాయి. వారు వారి విఘ్నత కోల్పోకూడదని ఒక వార్త రాస్తే భయపెడుతున్నారు, అదేమంటే చేయి చేసుకుంటున్నారు, కేసులు పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఇలా జరుగుతూనే ఉన్నాయి కదా అన్ని ఏరియాలలో. సుపరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు, వీటిని మీ పరిగణనలోకి తీసుకోండి, మీ దృష్టికి తీసుకొని కొన్ని నియోజకవర్గాల్లో ఇలా జరుగుతూ ఉన్నాయి అనేది పూర్తిగా మీరు ఒక విచారణ అనేది జరిపించండి. జరిపించేసి దీన్ని ఆచరణలో లేకుండా వీటిని కట్టడి చేసేందుకు మీరు తగు చర్యలు తీసుకోండి. ఈ మధ్యకాలంలో తిరువూరు ఎమ్మెల్యే ఆయన తను ఒక మాట అన్నారు, పరిపాలన మనం సాగించాలి అని అంటే ఎలక్షన్ వరకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి మనకు శత్రువు. అక్కడ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అందరితో అయిపోయింది. ఇక నుంచి అభివృద్ధి అనేది, ప్రజల సంక్షేమం అనేది మనం చూసుకోవాలి కాబట్టి దాని మీదే పని చేయాలి అని అన్నందుకు కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఎమ్మెల్యే అన్నందుకు ఆయన మీద కక్ష కట్టారు. ఉన్న వాస్తవమే కదా చెప్పింది. ఎలక్షన్ అయిపోయేంత వరకే శత్రుత్వాలు, అయిపోయిన తర్వాత ప్రజల క్షేమాన్ని గురించి కదా మీరు ఆలోచించాల్సింది. మరి ఇవన్నీ జరుగుతుంది ఏంటి? ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మండలంలో ముప్పై నుంచి నలభై బెల్ట్ షాపులు ఉంటున్నాయే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలవాటు చేసిందే కదా ఇది కూడా. దాన్ని మీరు ఏమైనా కట్టడి చేశారా? లేదు, కంటిన్యూషన్ అవుతానే ఉంది. ఇది కాదు కదా. రాబోయే ముందు రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలు జరిగేటప్పుడైనా కానీ ఇప్పుడున్నటువంటి ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు దీనిపై తగు చర్యలు తీసుకోండి. కొన్ని నియోజకవర్గాలైనా కానీ బాగుపడే విధంగా ఉంటే అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ మిమ్మల్ని హర్షిస్తారు. Thank you, thank you very much.